శ్రీ మాత్రే నమః. ఉపనిషత్ దర్శిని -87, తైత్తిరీయోపనిషత్తు తర్వాయి భాగం. ఆనందవల్లి, బ్రహ్మానందవల్లి. తైత్తిరీయోపనిషత్తు చెప్పే రెండు విద్యలలోనూ బ్రహ్మానందవల్లిలో చెప్పబడిన దానిని ఆనందమయ విద్య అంటారు. ఆనందో బ్రహ్మేతి వ్యజానాత్, ఆనందమే బ్రహ్మము అంటుంది ఉపనిషత్తు. ఆనందానుభూతి వచ్చేదే ఆ బ్రహ్మము నుంచి. మనలను ఆ స్థితికి తీసుకుని పోయేది, తీసుకుని వెళ్ళగలిగేది ఆ పరబ్రహ్మే. బ్రహ్మ సాక్షాత్కారం పొందిన వారు ఎల్లవేళలా ఆనందడోలికల్లో మునిగి తేలుతూ ఉంటారు. అందువల్ల బ్రహ్మ యొక్క స్వరూపం ఆనందమే. ఆ ఆనందం కొలత ఎంత ఉంటుందో విచారిద్దాం. మంచి యవ్వనంలో ఉన్నవాడు, వేదాధ్యయన సంపన్నుడు, శాసించే వ్యక్తిత్వం కలిగినవాడు, దృఢమైన సంకల్పుడు, బలశాలి అయిన ఒక యువకుడు ఉన్నాడు అనుకోండి. అతనికి సకల సంపదలతో నిండిన ఈ భూమి లభిస్తే అతనికి కలిగే ఆనందం ఒక మానుష ఆనందం. అలాంటి ఒక 100 మానుషానందాలు కలిస్తే అది మానుష గంధర్వానందం అవుతుంది. ఎటువంటి కోరికలు లేని బ్రహ్మజ్ఞాని అలాంటి మానుష గాంధర్వ ఆనందాన్ని పొందుతాడు. అటువంటి 100 మానుష గాంధర్వానందాలు కలిస్తే ఒక దేవ గంధర్వానందం అవుతుంది. ఎలాంటి కోరికలు లేని బ్రహ్మజ్ఞాని ఈ దేవ గంధర్వానందాన్ని అనుభవిస్తాడు. అలాంటి 100 దేవ గంధర్వానందాలు కలిస్తే ఒక దీర్ఘాయువు కలిగిన పితృదేవతల ఆనందానికి సమానం. ఏ విధమైన కోరికలు లేని స్థితిలో ఉన్న బ్రహ్మజ్ఞానానికి ఈ పితృదేవతల ఆనందం కలుగుతుంది. ఒక 100 పితృదేవతల ఆనందాలు కలిస్తే అది దేవలోకంలో దేవతలు అనుభవించే ఒక దేవ ఆనందానికి సమానం. ఒక్క బ్రహ్మజ్ఞాని మాత్రమే ఆ దేవ ఆనందాన్ని పొందగలుగుతాడు. 100 దేవానందాలు కలిస్తే అది ఒక కర్మదేవ ఆనందంతో సమానమవుతుంది. అనగా కర్మల వల్ల దేవతాస్థితిని పొందిన వారిని కర్మదేవతలు అంటారు. 100 కర్మదేవానందాలు ఒక ముఖ్య దేవానందంతో సమానం. 100 ముఖ్య దేవానందాలు ఒక ఇంద్ర ఆనందంతో సమానం. అలాంటి 100 ఇంద్ర ఆనందాలు ఒక బృహస్పతి ఆనందంతో సమానం. 100 బృహస్పతి ఆనందాలు కలిస్తే ఒక ప్రజాపతి ఆనందానికి సమానం.
అలాంటి 100 ప్రజాపతి ఆనందాలు ఒక బ్రహ్మానందానికి సమానం. కామనారహితుడైన బ్రహ్మవేత్త ఇటువంటి ఆనందాన్ని అనుభవిస్తాడు. ఈ ఆనందాలన్నీ మనలో నుండే ఉద్భవిస్తాయి. కోరికలను తగ్గించుకోవటం, ఆత్మను సమీపించాలనే గట్టి ఆకాంక్ష అనేవి రెండూ ఆనందానుభవానికి మార్గాలు. యోగాభ్యాసం ద్వారా, ధ్యానం ద్వారా ఆంతరిక జగత్తులో శాంతి ప్రతిష్ఠింపబడి ప్రాణ మనోమిలనం జరుగుతుంది. ప్రాణం మనసుతో కలిసి ఆత్మను సమీపిస్తున్నప్పుడు ఈ ఆనందపు కొలమానం మొదలవుతుంది. కామనారహితమైన స్థితిలో బ్రహ్మవేత్త ఆత్మను సమీపిస్తున్న కొద్దీ పెరుగుతున్న ఆనందాలను అనుభవిస్తున్నాడని ఉపనిషత్తు తెలుపుతోంది. క్రమక్రమంగా పెరుగుతూ వచ్చిన ఆనందం భగవదనుభూతితో దీని పరాకాష్ఠను చేరుకుంటుంది. భగవదనుభూతి యొక్క అత్యున్నతమైన స్థితిని తెలపడానికి సూర్యుని ఒక ప్రతీకగా తీసుకున్నారు. ఈ మనిషిలో ఉన్నవాడు ఆ సూర్యునిలో ఉన్నవాడు ఒక్కరే. ఈ మనిషి ప్రకృతి అనే రెండిటిలోనూ అంటే సర్వత్రా ఉన్నవాడు ఒక్కడే, అనగా ఆ బ్రహ్మత్వమే అనే విషయాన్ని గ్రహించిన వ్యక్తి ఆనందం యొక్క అంచులు చేరి లౌకిక చైతన్యం నుంచి విడవడతాడు. అట్టి బ్రహ్మవేత్త అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశాలను దాటి వెడతాడు అని ఈ ఉపనిషత్తు చెబుతోంది. వచ్చే భాగంలో బ్రహ్మానందవల్లి ముగింపు వాక్యాలలో ఆత్మజ్ఞానిని దృఢతరం చేసే విషయాలను చెప్పుకుందాం. సశేషం.